Hi friends, rebel star Prabhas Kalki 2898 AD మూవీతో సరికొత్త కలెక్షన్తో దుమ్ము దులిపేస్తున్నారు. ఇప్పటికే 900 కోట్ల గ్రాస్ మార్కును దాటి 1000 కోట్ల గ్రాస్ మార్కును అందుకోవడానికి సిద్ధంగా ఉందన్నమాట. అయితే ఈ చిత్రం బాలీవుడ్లో సెన్సేషనల్ రికార్డ్ని అయితే క్రియేట్ చేసిందనమాట. ఈ ఏడాది బాలీవుడ్ నుండి రిలీజ్ అయిన మూవీస్లో ఫస్ట్ హాఫ్లో భారీ బడ్జెట్లో వచ్చిన సినిమాలు కొన్ని ఉండగా వాటిలో హృతిక్ రోషన్ నటించిన ఫైటర్ మూవీ కూడా ఒకటి అనమాట. ఈ మూవీ మిక్స్డ్ రెస్పాన్స్ తో కూడా ఓవరాల్ గా ఈ మూవీ యొక్క రన్ టైం కంప్లీట్ అయ్యేసరికి 215 కోట్ల నెట్ కలెక్షన్ ని ఇండియాలో సొంతం చేసుకుందనమాట. ఈ కలెక్షన్ బాలీవుడ్ తరపున ఫస్ట్ హాఫ్ లో హైయెస్ట్ కలెక్షన్ గా నిలిచిందనమాట. కానీ ఇప్పుడు ఆ హైయెస్ట్ కలెక్షన్ ని Kalki 2898 AD movie 12 రోజుల్లోనే క్రాస్ చేసి బ్రేక్ చేసి సంచలనమైన రికార్డులతో దుమ్ము దులిపేస్తుంది అనమాట Kalki 2898 AD collection. ఈ చిత్రం 250 కోట్ల మార్కు వైపు పరుగులు పెడుతూ ఉందన్నమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 14వ రోజు అనమాట. 14వ రోజుకి కలెక్షన్ అయితే తగ్గిందని చెప్పాలి. 12వ రోజు వర్కింగ్ డేస్ కాబట్టి సోమవారం వచ్చేసి 17 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. బహుశా ఈ రోజు కూడా 17 నుంచి 20 కోట్ల వరకు మాత్రమే కలెక్షన్ రాబట్టే, గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా ఈ చిత్రం 960 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉంది ఈ రోజుతో. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ చిత్రం ఎంతటి రికార్డులను క్రియేట్ చేస్తుందో.